మనవడి శక్తి. మనవడి శక్తి. ఒకరోజు అక్బర్ సభలో రకరకాల విషయాలు చర్చకు వచ్చాయి. అంతలో హఠాత్తుగా అక్బర్ ఎవరైనా నా మీసాలు పీకితే వారిని ఏం చేయాలి అని అడిగాడు. అందరూ ముందు ఆశ్చర్యపోయారు. తరువాత ఒక్కొక్కరు లేచి, అలా మీ మీసాలు పీకిన వాణ్ణి కారాగారంలో బంధించాలి, వాణ్ణి దేశ బహిష్కరణ చెయ్యాలి, వాణ్ణి ఉరి తీయాలి అని ఎవరికి తోచిన విధంగా వారు చెప్పడం మొదలెట్టారు. అందరూ అయిపోయాక బీర్బల్ కూడా లేచి, జహాపన, మీ మీసాలు పీకిన వాడికి మిఠాయిలు పెట్టాలి అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతటితో బీర్బల్ పని అయిపోయిందనుకున్నారు. చక్రవర్తికి కోపం వచ్చి బీర్బల్ని ఖచ్చితంగా శిక్షిస్తాడని అందరూ ఎదురుచూస్తున్నారు. బీర్బల్ జవాబు చక్రవర్తికి కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. కోపం కూడా వచ్చింది. కానీ తమాయించుకొని, ఎందుకు బీర్బల్, ఎందుకు అతనికి మిఠాయిలు ఇవ్వాలి అని అడిగాడు. జహాపన, మీ సమీపంలోకి రావడమే చాలా సాహసం. అలాంటిది మీ మీసాలు పట్టుకొని వాటిని పీకే ధైర్యం ఎవరికుంటుంది? అలా పీకగలవాడు మీ మనవడు మాత్రమే. అందుకనే అతనికి మిఠాయి తినిపించమన్నాను అని వివరించాడు బీర్బల్. బీర్బల్ చతురతకు అక్బర్తో పాటు సభికులంతా ఆనందించారు. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.